నమస్తే, welcome to Rudra T V. ఇటీవల కాలంలో దేశంలో కార్లను వినియోగించే వారి సంఖ్య బాగా పెరుగుతుంది. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు బడ్జెట్లో వచ్చే కార్ల కొనుగోలుకు ఆసక్తి చూపుతున్నారు. అయితే కార్లు కొనుగోలు చేయువారు అనేక విషయాలను పరిగణలోకి తీసుకుంటున్నారు. కార్లలో వచ్చే టాప్ ఫీచర్లతో పాటు భద్రత విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఏదైనా ప్రమాదం జరిగిన వెంటనే కాపాడే ఎయిర్ బ్యాగ్స్ ఉండే కార్లను కొనుగోలు చేయడానికి ఇష్టపడుతున్నారు. ఈ నేపథ్యంలో మార్కెట్లో అందుబాటులో ఉన్న ఎయిర్ బ్యాగ్స్ కార్లలో టాప్ ఫైవ్ బడ్జెట్ కార్ల గురించి మరిన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో ప్రథమంగా మారుతి సుజుకి స్విఫ్ట్ కారు ఆరు ఎయిర్ బ్యాగ్స్ తో వస్తోంది. స్విఫ్ట్ దాని స్పోర్టీ డిజైన్, సరసమైన ధర వల్ల మధ్యతరగతి ప్రజలకు గొప్ప ఎంపికగా ఉంటుంది. ఈ కారు ఒకటి పాయింట్ రెండు లీటర్ పెట్రోల్ ఇంజిన్ తో పాటు సిఎన్జి ఆప్షన్ లో అందుబాటులో ఉంది. ఈ కారు బేస్ మోడల్ ఆరు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఇక తరువాతది హ్యుందాయ్ ఎక్స్టర్. ఈ కారు ఒకటి పాయింట్ రెండు లీటర్ కప్పా పెట్రోల్ ఇంజిన్ తో వస్తోంది. ఈ కారులో కూడా సిఎన్జి ఆప్షన్ కూడా అందుబాటులో ఉంది. భద్రత పరంగా హ్యుందాయ్ ఎక్స్టర్ కారులో ఆరు ఎయిర్ బ్యాగ్స్ ప్రామాణికంగా అమర్చి ఉన్నాయి. ఎక్స్టర్ కారు ఆరు పాయింట్ రెండు సున్నా లక్షల నుంచి ప్రారంభమవుతుంది. మారుతి సుజుకీలోనే ఆల్టో కారు కూడా ఆరు ఎయిర్ బ్యాగ్స్ తో వస్తోంది. Budget friendly car. ఈ కారు ఒకటి పాయింట్ సున్నా లీటర్ కేటెన్సీ పెట్రోల్ ఇంజిన్ ద్వారా శక్తిని పొందుతుంది. ఈ కారులో సిఎన్జి ఎంపిక కూడా అందుబాటులో ఉంది. ఈ కారు ధర నాలుగు పాయింట్ రెండు మూడు లక్షల నుంచి ప్రారంభమవుతుంది. చివరగా నిస్సాన్ మ్యాగ్నెట్ కారు అత్యంత సరసమైన సబ్ కాంపాక్ట్ ఎస్యూవి. ఈ కారులో కూడా ఆరు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. మ్యాగ్నెట్ కు సంబంధించిన దిగువ వేరియంట్లు ఒక లీటర్ పెట్రోల్ ఇంజిన్ తో వస్తే, తర్వాతి వేరియంట్లు ఒక లీటర్ టర్బో పెట్రోల్ ద్వారా శక్తిని పొందుతాయి. ఈ కారు బేస్ వేరియంట్ ధర ఆరు పాయింట్ ఒకటి నాలుగు లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఇది ఇవాల్టి అప్డేట్. చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.